Hello friends, welcome to my channel. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కథలోకి వెళ్దాం. కథ పేరు వచ్చేసి మొదటి చూపులోనే ప్రేమ. పల్లెటూరు ప్రక్కన ఉన్న ఒక బస్సులో ప్రయాణం మొదలైంది. అభి ప్రయాణం. ఓ సాధారణ మధ్యతరగతి అబ్బాయి అభి పట్టణానికి జాబ్ కోసం వెళ్తూ వస్తుంటాడు. అదే బస్సులో ఆరాధ్య అనే అమ్మాయి కూడా తను కాలేజీకి వెళ్తూ వస్తూ ఉండేది. అభి ఆమెను మొదటిసారిగా చూసిన క్షణమే ప్రేమలో పడిపోయాడు. ఆమె నవ్వు, చూపు అన్నీ అభిని ఆకర్షిస్తూ వచ్చాయి. మొదటి రోజు ఆమెకు హాయ్ చెప్పలేకపోయాడు. కానీ ఆమెను మళ్ళీ మళ్ళీ చూడాలి అనుకున్నాడు. కొద్ది రోజుల తర్వాత అభి తన ధైర్యాన్ని సేకరించి ఆమెతో మాట్లాడుతూ వచ్చాడు. హాయ్, నేను అభి. ప్రతిరోజు ఈ టైంలో బస్సులో ప్రయాణిస్తారా అని అడిగాడు. ఆరాధ్య నవ్వుతూ, అవునండి, కాలేజీకి వెళ్తున్నా, మరి మీరు అని అడిగింది. ఈ మాటలే వారిద్దరి మధ్య పరిచయానికి తొలిమెట్టు అయ్యాయి. రోజుకో మాట, వారానికో చిన్ని చిన్ని సంభాషణలు, స్నేహం అభివృద్ధి చెందుతూ వచ్చేది. అభి ప్రతిరోజు ఆమె కోసం బస్సు ఆపి ఎదురు చూసేవాడు. ఆరాధ్య కూడా అభిని నమ్మకంగా చూడసాగేది. చివరికి చెప్పుకోలేని విషయాలు అభితో కూడా పంచుకునేది. ఒకరోజు రాత్రి అభి మనసులో మాట చెప్పాలని నిర్ణయించుకున్నాడు. ఆరాధ్య, నిన్ను నేను చాలా ఇష్టపడుతున్నా. ప్రతిరోజు నీ నవ్వు కోసం, నిన్ను చూడడం కోసం నీ బస్సు దగ్గరికి నేను వచ్చి నిలుస్తున్నా. నువ్వు నన్ను గమనించలేదా అని అడుగుతాడు. ఆమె కాసేపు నిశ్శబ్దంగా చూసి, నిన్ను నమ్మవచ్చు అనిపిస్తోంది, కానీ నాకు కొంచెం టైం కావాలి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కొన్ని రోజుల్లోనే ఆమె అవును అని చెప్పేస్తుంది. వారి ప్రేమ మరింత లోతుగా మారింది. కాలేజీ, ఉద్యోగం మధ్య సమయం కేటాయించి కలిసి గడిపే ప్రతి క్షణం మధుర జ్ఞాపకంగా మారింది. అభి తన జీవితాన్ని ఆమెతోనే ఊహించసాగాడు. 1-2 నెలల తర్వాత ఆరాధ్య ఫోన్ కాల్స్ తక్కువయ్యాయి. చాట్స్ రిప్లై ఇవ్వడం తగ్గింది. ముఖంలో భయం, తికమకలు. అభి అడిగినప్పుడు ఏమైంది, బిజీగా ఉన్నావా అంటే ఆమె అలా స్మైల్ మాత్రమే ఇచ్చేది. ఒకరోజు ఆమె చెప్పింది, మనమిద్దరం కలిసి ఉండడం కష్టమే, నన్ను మర్చిపో అభి అని చెప్తుంది. అభికి కళ్ళల్లో నీరు వచ్చి, నన్ను ఎందుకు వదిలేస్తున్నావు అని అడుగుతాడు. ఆమె సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతుంది.
అభి షాక్లోకి వెళ్తాడు. ఆమె లేకుండా జీవితం నరకంగా మారింది. తినడం మానేశాడు, మాట్లాడడం మానేశాడు, తన వాళ్ళను కూడా దూరం చేసుకున్నాడు. ప్రతిరోజు ఆమె చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ అలా జీవితం గడిపేస్తూ ఉండేవాడు. ఒకరోజు తన మూడో ఫ్రెండ్ ద్వారా తెలిసింది, ఆరాధ్యకు పెళ్లి బంధం మొదటి నుంచే ఉంది. ఫోర్స్ మ్యారేజ్ నుంచి తప్పించుకోలేక అభిని వదిలించుకుంది అంట. అభి కన్నీళ్లు తులుచుకుంటూ నవ్వాడు. ఆమె తప్పు కాదు, అది నా అదృష్టమే అంటూ నవ్వసాగాడు. ఇప్పుడు అభి రచయితగా మారి తన ప్రేమను పుస్తకాలుగా వెలిబుచ్చుకుంటున్నాడు. తన కథ చివర్లో మాత్రం ఈ మాటలు ఖచ్చితంగా ఉంటాయి. నన్ను ఎందుకు వదిలావు, నేనేమి తప్పు చేశాను అని. అంతే కదా, తన తప్పు లేకపోయినా కూడా నిందలు వేసి కొంతమంది వెళ్ళిపోతుంటారు కదా. దాని వెళ్ళే ముందు రీజన్స్ చెప్పి వెళ్ళాలి కదా. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకో కథతో మళ్ళీ మీ ముందుకైతే వస్తా. మీరు ప్రేమించిన వాళ్ళని మీరు వదులుకోవాలి అనుకున్నప్పుడు మీ వెనుక ఉన్న పరిస్థితిని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి వదిలించుకోండి. లేదు అంటే మీరు ఒక ఏమంటారు మోసగాడిలాగా మోసగత్తెలాగా మాత్రం మిగిలిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? పరిస్థితిని వివరిస్తే అర్థం చేసుకొని ఇద్దరూ కుదురుగా ఉంటారు. లేదు అంటే మోసం చేసిన వాళ్ళు బాగానే ఉంటారు, కానీ మోసపోయిన వాళ్ళు మాత్రం చాలా బాధపడుతూ ఉంటారు ఫ్రెండ్స్.